Hi friends, welcome to my channel. ఈ వీడియోలో లెమన్తో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూ చూసేద్దాం. లెమన్తో ఐస్ క్రీమ్ ఏంటి అనుకుంటున్నారా? టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేసేయకుండా చూసేయండి. ఫస్ట్ దానికోసం ఇలా ఒక పెద్ద సైజు లెమన్ని తీసుకోవాలి. దాన్ని ఇలా గ్రేట్ చేసుకోవాలి. పైన ఉన్న పొట్టుని ఇలా పీల్ చేసుకొని వేసుకోవడం వల్ల ఈ ఐస్ క్రీమ్కి మంచి టేస్ట్ వస్తుంది. అలా అని ఎక్కువ తీసుకోకూడదు, ఇలా ఈ కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ కప్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులో మనం ఇందాక పీల్ చేసుకున్న నిమ్మకాయ పొట్టుని వేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో ఒక ఫోర్ టీ స్పూన్ల షుగర్ని వేసుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగేలోపు ఇలా ఒక వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే కార్న్ఫ్లోర్ బదులుగా మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ వాడుకోవచ్చు. పిండి ముద్దలు ఏమీ లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్ పుదీనా ఆకులని వేసుకోవాలి. పుదీనా ఆకులు వేయడం వల్ల ఈ ఐస్ క్రీమ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పుదీనా ఆకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీనిని కూడా పక్కన పెట్టుకోవాలి. చూడండి, షుగర్ పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. మనం వన్ టీ స్పూనే వేస్తున్నాం కాబట్టి కార్న్ఫ్లోర్ వాటర్ పోయగానే అది చిక్కబడదు. ఇప్పుడు దీనిని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఏమాత్రం వేడిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పుదీనా జ్యూస్ని షుగర్ సిరప్లో పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని దీనిలో ఒక పెద్ద సైజు నిమ్మకాయని పిండుకోవాలి. మనం చేసే ఈ క్వాంటిటీకి మూడు టేబుల్ స్పూన్ల లెమన్ జ్యూస్ సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కాస్త టేస్ట్ కోసం పావు టీ స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు బ్లాక్ సాల్ట్నైనా వాడుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ని ఇలా స్ట్రెయినర్ సహాయంతో వడపోసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీకు ఎల్లో ఫుడ్ కలర్ నచ్చకపోతే దీని ప్లేస్లో పసుపుని అయినా వాడుకోవచ్చు. ఇది జస్ట్ మంచి కలర్ కోసమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని ఐస్ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీ దగ్గర ఐస్ మౌల్డ్స్ లేకపోతే ఏదైనా స్టీల్ గ్లాస్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకొని ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిపైన పుదీనా ఆకులతో గార్నిష్ చేసుకుంటున్నాను, కలర్ఫుల్గా కనిపించడానికి, అలాగే తింటుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీనిని ఆరు నుంచి ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో హై పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ తర్వాత దీనిని డిమోల్డ్ చేసుకోవాలి. దానికోసం నార్మల్ వాటర్ తీసుకొని అందులో ఒక ఫైవ్ సెకండ్స్ డిప్ చేసుకొని తీస్తే ఐస్ క్రీమ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. Tasty lemon ice cream ready. చూసారా ఎంత సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి.